నాన్నబాద్గా వచ్చినట్టుంది.
మామిడి పండు తీయగున్నది, కాకరకాయ చేదుగున్నది, లైట్ ఉంది.
తీపి కారం
కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో.
జుమ్తక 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 జుమ్తక.
Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా వీడియో ఏంటిదంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము Campaign చేస్తున్నాం. ఫ్రెండ్స్, అక్కడైతే మేము ఫుడ్ మేకింగ్ చేసుకుంటందుకు మా అమ్మ అయితే ఐటమ్స్ రెడీ పెడుతుంది. ఫ్రెండ్స్, అక్కడ లైటింగ్ కోసం అయితే సోలార్ లైట్ అండ్ LED light తీసుకువెళ్తున్నాం.
వంట చేసుకోవడానికి స్టవ్, బోళ్ళు, చెద్దరి, Campaign టెంటు, వాటర్, లైటింగ్ కోసం అయితే సోలార్ లైటు, ఈ స్టాండ్ అయితే తీసుకెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము Campaign చేయడానికి కోసం మా ఊరు చెరువు కట్ట మీదకి అయితే వెళ్తున్నాం. సో అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ క్యాంపింగ్కి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ క్యాంపింగ్కి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ క్యాంపింగ్కి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ క్యాంపింగ్కి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ క్యాంపింగ్కి వెళ్తున్నాం. Friends camping. Friends camping ఇయ్యాల.
ఫ్రెండ్స్, చెరువు కట్టకైతే వచ్చినాం. ఈ ప్లేస్లోనే మేము Campaign చేస్తాం చూడండి. ఫ్రెండ్స్, Campaign టెంట్ అయితే వేసేసాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము తెచ్చుకున్న సామాన్ అయితే మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, మేమైతే ఈ చెరువు గట్టు Campaign చేయడానికి వచ్చినాం కదా. సో మనకు డే అంటే ఈవినింగ్ నుంచి నైట్ వరకు కాబట్టి మెయిన్ మనకు లైటింగ్ కాబట్టి లైటింగ్ కోసం అయితే 2 సోలార్ లైట్లు అండ్ ఒక LED light అయితే తెచ్చుకున్నాం. సో వంట చేసుకోవడానికి ఇక్కడ కట్టెలు పోయి అరేంజ్ చేయొచ్చు, కానీ నిన్న మొన్న వర్షం పడ్డది. సో మంట మండకపోయే అవకాశం ఉంది కాబట్టి మేమైతే స్టవ్ తెచ్చుకున్నాం. అండ్ మేము ఈరోజు స్పెషల్ చేసుకుంటున్నాం, అదేంటంటే చికెన్. సో ఆల్రెడీ మేము డైరెక్ట్ రెడీమేడ్ చికెన్ అయితే తెచ్చినాం. ఇంతకుముందు మనం రెడీమేడ్ చికెన్ అనుకున్నాం. రెడీమేడ్ చికెన్ అంటే చికెన్ కట్ చేసింది, అండింది కాదు. మనకు కుకింగ్ స్పెషల్ మన రాజుగారు అయితే ఈరోజు వంట చాలా గుమగుమలాడేటట్టు అయితే వండుతాడు. ఈరోజు అయితే మనకు ముంబై నుంచి సంకేత్ అయితే గెస్ట్గా వచ్చిండు.
Special
చూడండి, I'm YouTuber.
welcome to Trends Adda.
And మహేష్కు ఈరోజు చికెన్ అంటే బాగా ఇష్టం, అప్పటి నుంచి వెయిట్ చేస్తుండు తొందరగా Campaign పోదామని.
అందరికి ఇష్టమే ఫ్రెండ్స్. ఇక్కడ
ఫ్రెండ్స్ అందరం కూడా
మేమైతే మసాలాలు అయితే అన్నీ రెడీ పెట్టి తెచ్చుకున్నాం. సో ఇక వంట అయితే రెడీ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడనే చెరువు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎండాకాలం నీళ్లు తగ్గినాక క్రికెట్ ఆడతాం చూడండి ఫ్రెండ్స్. అదే మా చెరువు కట్ట ఇంకొక విలేజ్కి వెళ్తానికి చూడండి ఫ్రెండ్స్.
మా కటర్ మ్యాన్
సంకేత్
సంకేత్ ఉల్లిగడ్డ స్పెషలిస్ట్.
ఈయన ముంబై ఎప్పుడు పోతాడో, కొండాపూర్ ఎప్పుడు వస్తాడో ఆయనకు తెలియదు.
కొంచెం అయితే ఏడతాడు కానీ
కాదు మన శాఖ
ఓటేసినావా? ఓటేసినావా? ఏలుకుంది కదా. ఫ్రెండ్స్ మేమందరం ఓటేసినాం, మీరు కూడా ఓటేసారు కదా. ఓటు హక్కును
చూడండి
అందరం వేసినాం ఓటైతే.
ఖచ్చితంగా వినియోగించుకోవాలి.
నేయాలి, ఇక్కడ గీసుకుంటే వేసినట్టే.
నీకు ఇంకా 18 ఏళ్ళు రాలేవు.
నీకు ఒకటి అక్కే రాలేదు, ఒకటి ఎత్తావా?
అత్త ఇక అచ్చ సంవత్సరం కాక వచ్చేసరి కాక వచ్చేసరి
ఇంకా 6 ఏళ్ళు కావాలి నీకు రావాలి.
ఇంకా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వంట చేసేలోపు అయితే ఒక చిన్న గేమ్ ఆడదాం. అదేంటంటే అంత్యాక్షరి. సో స్టార్ట్ చేద్దామా? తెలుసా అందరికి అంత్యాక్షరి అంటే?
తెలుసు.
ఏ అక్షరం లాస్ట్కి వస్తే ఆ అక్షరం సాంగ్ పాడాలి. చూద్దాం.
ఫస్ట్ తగ్గుతాడు.
అంత్యాక్షరి ఆడుకుందామా, మా మీద పాడవాడు.
మా అంటే అమలాపురం, మా అంటే అమలాపురం.
మా అంటే అమలాపురం అట, ఆ అంటే అమలాపురం పాట అది. మా అంటే అమలాపురం కాదు.
పాడు.
మా చిన్న ఇంటి చిన్న కన్నా ఇంటి మా ఎదారి మైసమ్మ వస్తుందా పాట? సరే ఓడిపోయినాను.
ఓడిపోయినావా?
మా దారి మైసమ్మ మైసమ్మ
ఓడిపోయాడు చిన్నగానే ఓడిపోయాడ.
కొంచెం వచ్చిన కొంచెం పాడు.
ఇప్పుడు నువ్వే మహేష్ మా మీద.
మా మీద ఏం పాటు?
మామి నువ్వు వాడకే, నేను పాడతా, నేను పాడతా తర్వాత.
ఆగు, ఏమే ఆలోచిస్తున్నావు, సర్చ్ అవుతుంది కొంచెం, కంప్యూటర్ కొంచెం స్లో ఉంది.
అది దేనికైనా స్లో ఉంటుంది.
నేను పాడతా దాని తర్వాత నేను.
బండి దేవుడు ఎత్తుకోవాలి ఫస్ట్.
1 2 3 4 5
నువ్వేరా ఫస్ట్ రన్. 4
5 6
6
6 7
7 8
8
8
9
9 10.
9
10.
ఓడిపోయిండు.
ఓడిపోయాడు.
ఇది కూడా ఉంటుంది. మందు బాబులం మేము, మందు బాబులం.
అది నీకు జల్దీ రావాలి ఇంకా నోట్లకు.
ఓడిపోయినా?
దానికి నువ్వు
నేను మానే.
మా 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 మా
మా ఎదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోతమే మైసమ్మ, ఓ మైసమ్మో మైసమ్మో
ఏయ్ మైసమ్మ మయమ్మో మైసమ్మ
మళ్ళా మానే వస్తుంది.
మైసమ్మో మైసమ్మ, నేను గవరబెట్టి అమ్మో గవరబెట్టి బైక్ బాకే మైసమ్మ, మనం పరేషాను చెయ్యకే
మైసమ్మ మైసమ్మ కబర పెట్టే కబర పెట్టే మైసమ్మ మనం మైసారం పోదమే
మై సన్నా
మైసమ్మ.
మైసమ్మ మైసమ్మ
మైసమ్మ అన్నావు.
మా
మామిడి పండు తీయగుంటది,
పాడకేది
మామిడి పండు తీయగుంటది, కాకరకాయ చేదుగుంటది. మామిడి పండు తీయగుంటది, కాకరకాయ చేదుగుంటది.
ఇంకా
తీపి కారం కాదయ్యో
కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో.
నాకు ప్రేమయ్యో.
జుమ్తక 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 జుమ్తక.
బొమ్మ
నమ్మని మమ్మ
ఎటు లాస్ట్ అక్షరం ఏంటి? ఎటు పోతురు?
కరెంటు లేకపోతే చీకటి అవుతుంది.
ప్రేమయ్యో.
ప్రేమయ్య.
యా
యా మీదేముంది?
యా ఆ మీద వాడు.
యా యా యమ్మ.
ఆ అంటే అమలాపురం.
యా యా మీద యా మీద
ఆనే.
అంటే మమలాపురం.
యా
ఏ పాట గదే ఇంకా గంతే ఇంకేమవుతుంది?
వాడుతుంది కదా.
ఇక గదా వచ్చి ఫస్ట్ లైన్.
అమ్మా నీ వెన్నెల అది పాట పాడు.
ఇంతమంది ముందుకు వాళ్ళు.
ఆ అంటే అమలాపురం, మా అంటే
ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆపురం, ఈ అంటే ఇచ్చాపురం. ఇలా కొట్టి ఇలాగొస్తుంది ఆంధ్ర జలం జలం లం లంబకుండా పెట్టకే గుద్దుకొని ఎత్తరే లంబడోళ్ళక్క.
లా లంబడోళ్ళక్క వాళ్ళు గుద్దుకొని ఇవన్నీ పాటలు ఏ అక్షరం అన్న ఆదికి రాని, మనం చిన్న ఉన్నప్పుడు పాట ఆదికత్తది కానీ ఈ కొత్త పాటలు ఒక్కడికి ఆదికి రావు తెలుసా?
ఒక్కడు కూడా అది నిజమే.
కామి వారు రచిను
కాకరిగా చేదు.
కమలాపురం.
ఫ్రెండ్స్, మా చెరువు అయితే ఆల్మోస్ట్ 250 ఎకరాలు అయితే ఉంటుంది. సో మా ఊరి పేరు అయితే చెర్లకొండాపూర్, అంటే చెరువుకు ఒడ్డు మీద ఉంటుంది అన్నట్టు, అందుకే మరి ఆ పేరు వచ్చింది కావచ్చు. సో ఇక్కడైతే లక్ష్మమ్మ గుండు ఉంటుంది, అంటే పెద్ద బండ జెండా కనబడుతుంది కదా అక్కడ. అక్కడ వెనకటికి ఆ బండ కింద దాదాపు 3-4 ఊర్ల బర్రెలు అనేవి అక్కడనే పడుకునేటి అట. అదొక చరిత్రలో అయితే ఉంది. సో వాటర్ తగ్గినప్పుడు అయితే మాకైతే అక్కడ ఒక బండ మాత్రమే కనబడుతుంది ఇప్పుడు. సో అటుకొచ్చే చెరువు కట్ట ఉంటుంది. మేము మా మెయిన్ తోవ అన్నట్టు, మేము పట్టణంకి వెళ్ళాలంటే ఆ చెరువు కట్ట మీదకి వెళ్ళాలి. సో లాస్ట్ టైం వర్షం వచ్చినప్పుడు అయితే నేనున్న దగ్గర ఈ ప్లేస్లో ఆల్మోస్ట్ నేను మునిగేంత వాటర్ వచ్చినాయి మొన్న అకాల వర్షాలకు. ఫ్రెండ్స్, ఇక వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో గుమ్మ గుమ్మలాడే చికెన్ కర్రీ రాజు అయితే చేస్తుండు.
మంచిగా పెట్టు సిలిండర్.
ఒక తెల్లటి భగవాన్ అయితే సిలిండర్ మీద పెట్టిండు.
Oil orange gold gold.
చిన్నగానే కరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి మిరపకాయలు వేస్తుండు.
ఇప్పుడే కాదు, ఇప్పుడే ఇట్లా
ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిండు చికెన్.
తెలుగు అన్న.
దీని లోపలికి.
Hi friends, welcome to
తీరా ముఖం పెడుతుంది చికెన్.
తెల్లటి ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డ
ఆనియన్స్
అంటే
తెల్లని ఉల్లిగడ్డలు
అట్లా తెల్లటి ఉల్లిగడ్డలు వేస్తుండు.
వేసుకొని తింటే
అమ్మాతో
ఫ్రెండ్స్, ఇక్కడ కుకింగ్ చేసేటోళ్ళు అయితే ఇద్దరు ఉన్నారు. ఒకటి సంగతన్న, ఒకటి రాజు బాబాయ్.
Rajubaba, rock paper scissor, rock paper scissor, rock paper scissor.
Rock paper scissor, rock paper scissor, scissor.
Rock paper scissor.
Friends, ఇక్కడ మేము కష్టపడి వంట చేస్తుంటే Kannayya చిన్న Kannayya లోపల మంచి రాక్ పేపర్ సీజర్ అట ఏమో గేమ్ ఆడుకుంటా ఈ పంతా కొట్టుకుంటారు.
Rock paper scissor. Rock paper scissor.
ఓలని రాకూడరా?
Rock paper scissor.
ఏం రాకూడరా?
Paper scissor.
Curry అయితే ఆల్మోస్ట్ ఎల్లో అవుతుంది,
Paper scissor.
Yellow అయింది. ఇక చికెన్ అయితే మొత్తం రెడ్ అవుతుంది.
కాదు, కారపొడి
కారపొడి అయితే రెడ్ అవుతుంది.
నేను ఇన్ని రోజులు చిన్నప్పుడు చికెన్ అయితే ఎర్ర అవుతుంది అనుకున్నా, రక్తం దాందే అనుకునేటోళ్ళు సూప్.
చిన్న Kannayya కు చికెన్ అంటే బాగా ఇష్టం, అలవాటు చేస్తుంది.
Green chicken,
Green colour green chicken,
yellow colour chicken,
yellow colour chicken,
white colour chicken.
చిన్న పప్పురా, పప్పు తెలియదా?
చికెన్
అది టైం పాస్కి
కోరుతో
నిజంగా పప్పు ఇది.
చిన్న మా మీద ఒక పాట వర్రా.
మామిడికాయ తీయగు అమ్మా
అమ్మా
మా మీదరా, అమ్మ మీద కాదు.
ఫ్రెండ్స్, గమ గమలాడే చికెన్ ఎత్తున్నాడు.
గమగమల గుమగుమల
చికెన్ వేసి వండినాక గమగమల ముందు రాదు.
గుమగుమాల.
అది కొట్టిన చికెన్.
చికెన్ చికెన్ రాదు.
ఇంకా చీకటి అయితే లేదు ఇక, చీకటి ఇంకొద్ది కూర ఉడకలో చీకటి అవుతుంది కావచ్చు.
చీకటి అయినాక వంట అవుతుంది అన్నట్టు.
టైం ఎంత అవుతుందంటే ఫ్రెండ్స్, టైం 5:33 అవుతుంది చూడండి, 5:33.
సూర్యుడే అనిపించలేదు అసలు నాకు.
ఇంకొక 15 మినిట్స్ లోపు చీకటి అవుతుంది ఇక.
కర్ర అవుతుంది.
చలికాలం కదా, కొంచెం తొందరగా చీకటి అవుతుంది. ఎండాకాలం అయితే 7:30 అవుతుంది ఒక్కొక్కసారి.
సూర్యుడు సూర్యుడు పోయినా సూర్యుడు,
నువ్వు లేక మా బట్టలు ఆడతావు, నువ్వు లేక మా బట్టలు ఆడతావు.
ఇక్కడ బట్టలు
అనుకో ఇంటికాడ
ఇదే ఉండదు గ్రీన్ చికెన్.
ఈ గ్రీన్ చికెన్ చికెన్. ఫ్రెండ్స్, అందరూ అనుకునేది రెడ్ చికెన్,
మేము అనుకుంటాం గ్రీన్ చికెన్.
అందరు చికెన్ అంటారు, చికెన్ అంటే ఉత్తి చికెనే. ఏమన్నా చెప్పిన రెడ్ చికెన్
అలా కారపొడి రెడ్ చికెన్.
ఇంకో ఫ్రెండ్స్, అందరు చికెన్ అంటారు కానీ చికెన్ ఉత్తి చికెన్ కావచ్చు, అనే చికెన్ కావచ్చు, కాబట్టి ఏమంటారు?
Red chicken.
అదే
తెలుగు వైపు హిందీ లేపినా
ఫ్రెండ్స్, అంత మంచిదినా? రాజు బాబాయ్ అంటే చికెను టేస్టీగా ఉంటుందో ఉండదో మనం టెస్ట్ చేద్దాం.
ఇప్పుడు కాదు.
మనం అంటే ఇలా మేమే అంటే మీరు తింటారో తినరు మాకైతే తెలియదు.
పెట్టినాక ఆరైనా తింటారు.
పోయి ఇచ్చేద్దాం పా. అందరూ తింటారు మటన్, మా రాజన్న చికెన్.
ఫ్రెండ్స్, మా అన్న లోపల అనుకున్నాడు అందరు తింటారు మటను.
మొత్తం అయితే టైం పాస్ చేస్తుర్రు ఇక వీళ్ళు.
చికెను.
ఇక అంటే అన్నాక చీకటి అవుతుంది ఇక అప్పటి వరకు. ఇక కూర్చుండి తిని ఇక టైం పాస్ అయితే చేస్తాం ఇక.
ఆల్మోస్ట్ చికెన్ అయితే తుక్కపేక అంటుంది. ఇక చీకటి కూడా కొంచెం దగ్గర పడ్డది. తుక్కపేక అంటుందా ఏమంటుంది?
దా ఇంట్లో పెట్టు. పెక్క పెక్క
అంటుంది. చీకటి కూడా అవుతుంది మెల్లిమెల్లిగా. ఇంకో 5 మినిట్స్ లోపు ఇక మొత్తం చీకటి అయిపోతుంది.
దగ్గర పడ్డది చీకటి.
సో చీకటి అయినాక మనం లైట్ ఆన్ చేస్తాం మనం. ఇవి సోలార్ లైట్ అంటూ చీకటి కాగానే వస్తాయి అవి.
చీకటి కాగా ఇట్లా వేస్తే వస్తుంది.
Magic.
Oh my God,
That is magic. Tan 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 tan.
Ton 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 ton.
అందుకే ఇక్కడ ఒకటి పెట్టిన.
వీళ్ళకైతే ఆష్టనే వత్తలేదు, అప్పటి నుంచి ఆడుకుంటూనే ఉన్నారు.
ఫ్రెండ్స్ నాకు ఆకలి అవుతుంది, ఎప్పుడైతే చూస్తున్నా.
ఫ్రెండ్స్ నాకు ఆకలి అయితే ఎప్పుడు కాదు.
ఫ్రెండ్స్ టైం అయితే 6:05, 6:05 నిమిషాలు అవుతుంది. ఆల్రెడీ వాతావరణం అంతా చీకటి అయింది. సో మేము తెచ్చుకున్న లైట్ అయితే ఆన్ చేసినాం. అండ్ అలాగే మన చికెన్ కర్రీ కూడా రెడీ అయింది. చిన్న Kannayya ఆల్రెడీ ప్లేట్ తెచ్చుకొని కూర్చున్నాడు ఎయ్యు అని.
ఆకలి అవుతుంది అంటుండే అప్ప నుంచి.
9849 ఫ్రెండ్స్ సగం భగవాన్ ఖాళీ చేసినాం, ఇంకా సగం భగవాన్ ఉంది. ఇక మన నవీన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లకి వెళ్ళి అయితే వీడియో తీసిండు. సో చెరువు కట్టుకుంటా రైకాల్ విలేజ్ లైట్లు చూసుకుంటా, అబ్బా ఎంత హ్యాపీగా ఉంది ఇక్కడ. మేము క్యాంపింగ్కి వచ్చినామా, కూర వండుకొని తినడానికి వచ్చినామా, మాది మాకే డౌట్ అనిపిస్తుంది.
మంచిగా చల్లటి వాతావరణం.
అసలు కూర మరి ఎట్లుందో ఏం కథ టేస్ట్ కూడా ఏది చెప్పలేరు.
అవును మరి చెప్తలేరు రాజా నాకు. చిన్న కూర ఎట్లుందిరా?
ఎక్దమ్ బిర్యానీ లెక్క ఉంది.
ఫ్రెండ్స్ నేనైతే 100కి 100 పాయింట్స్ ఇస్తా.
ఎట్లుంది కూర? ఇట్లా అంటే మంచిదా?
మస్తుంది మస్తుంది.
మస్తుందట, మస్తుంది. గిన్నె తెచ్చిన ఉండదా? ఎట్లుంది మహేష్?
పూరియా కూర్రి నేను కూడా తినేది ఉంది.
కూరి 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 కూరి.
మంచిగా మంచిగా.
ఫ్రెండ్స్ పురుగులు చూడుర్రి ఎన్ని వచ్చినాయో, మొత్తం ఎక్కడెక్కడేమో పోయినాయి. ఇక
కెమెరా గిట్ల గియాంగిల్ ఊకా యాంగిల్ ఎత్తున్నా ఇట్లా కూడా
చికెన్
అటు లైటింగ్ అత్తలేదు, నువ్వు ఉన్నావని.
లైటింగ్ రావాలి, వచ్చేటట్టు చేయాలి.
చేస్తావు చేస్తా.
రావుడు తిన్న గిడ్డ.
ఫైనల్గా అయితే నవీన్ కొద్దిగా తింటుండు.
డ్యూటీకి దిగిన.
అండ్ Kannayya అయితే ఇంకా తినుడు కాలేదు. చిన్న Kannayya అయితే మంచిగా టెంట్లో పడుకున్నాడు. చెరువు కట్ట నుంచి లైట్స్ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇక్కడ కూర్చొని క్యాంపింగ్ చేయడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే.
టైం వచ్చేసరికి 6:47 అవుతుంది.
6:47 అవుతుందా ఇంకా?
ఏమవుతున్నావు? చిన్న Kannaiya టక టక తిని రెస్ట్ తీసుకుంటుండు. అండ్ ఇంకా మన వాళ్ళు అయితే ఇంకా మీటింగ్ మీదనే ఉన్నారు.
మీటింగ్ మీద.
Kannayya అయితే అక్కడ ఇంకా లంచ్ చేస్తుండు. అండ్ మా వాళ్ళు అయితే ఫైర్ క్యాంప్ చేయడానికి కోసం ఇవేంటి
ఈత కమ్మలు.
ఈత కమ్మలు రెడీ చేస్తుర్రు. మెల్ల ములుగు వచ్చాక చిన్నోడు జరుగు.
చాలు చాలు, బాగా గిటు పెట్టు కూడా.
కొద్ది ఇటు, కొద్ది ఇటు, కొద్ది ఇటు.
మహేష్ చెప్పిన కాబట్టి.
మహేష్ లీడర్.
లీడర్. పెట్రోల్ కంటే జల్లాదుకుంది.
ఎక్కడ?
కాలే ఇంకా కాలే.
జింగలాల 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 జింగలాల
కట్టకపూర్లో అటువేనా? ఓకే.
జింగలాల జింగలాల జింగలాల.
కానీ
కొమ్మలు పట్టుకోవాలి ఇంకా.
దోమలు గీమలు అన్నీ ఏ దారా మహేష్.
డన్. జంగ్
చిన్నడా పాడవర్రా బంగ్లా బంగ్లా పాడవాడి.
హే బర్రెల్.
బర్రెలమ్మి బంగ్లాలు కడతాయి.
జై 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 బంగ్లా బంగ్లా.
డీజిలమ్మి బంగ్లాలు కొంటే డీజిల్.
డీజిలమ్మ. జింగలాల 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 జింగలాల.
వార్రా మంచిగా వార్రా.
ఏ ఆగురు ఆగురు ఆగురు, గడపక్కలు భయపడతాడు, మంత్రాలు చేతులు కావచ్చు అనుకుంటారు.
కాలోడు పక్క
కాదు, మంట బింట పెట్టి మొత్తం ఎగురుతుర్రు ఎత్తురు అనుకుంటారు.
పట్టెత్తుకో.
నాకు తెలిసి
తెలిసే దేవునికి పెట్టుకుంటే
గడబెట్టు గడబెట్టు.
అంతోటి కాదు, అది ఏది పెట్టాడు వాడు.
శ్రీరామ
చూస్తే
గదే
ఫ్రెండ్స్ అందరైతే లోపల కూర్చున్నారు టెంట్ లోపల చూడండి.
అన్ని దోమలు వచ్చినాయి.
అగో అటు మన వంట మనిషి రాజు ఆడుకున్నాడు, Kannayya, నవీన్, సంకేత్, ఇదోలు చిన్న Kannayya, మహేష్.
మంచిగా ఉన్నారు ఒకడు లోపల.
ఇక బయట ఉండి నేనైతే వీడియో తీస్తున్నాను.
చిన్ను పడుకో. పని పెట్టాడు.
ఇలా నైట్ ఈయనే ఉండబుద్ధి అవుతుంది నాకైతే.
టైం వచ్చేసరికి 7:13 అవుతుంది.
హాయ్.
ఇప్పుడైతే 7.
హాయ్ ఫ్రెండ్స్,
వీళ్ళందరూ వాళ్ళ గుడారాలకు చేరుకున్నారు. వాళ్ళ గుడారంలో తల దాచుకున్నారు ఆరుగురు.
తల దాచుకున్నాం.
అరే నేను అప్పుడు బిజీ ఉండేరా, అందుకోసం ఫోన్ చేస్తున్నాను.
పిండలు పిండలు అమ్మచ్చు.
Busy busy today busy.
Friends టెంట్లో అయితే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూద్దాం ఏం చేస్తున్నారు.
Hi friends, hello.
ఏమైంది ఏమైంది
హలో అయ్యా,
Hey Hariram,
ఏమైంది ఏమైంది? కాంతార వచ్చింది. కాంతార ఉన్నట్టుందో కాంతార.
దోమలు చూడ ఎట్లా వచ్చినాయి.
మహేష్ ఇటు అతుకున్నాడు, తిడతాడు.
సలార్ సలార్ ట్రైలర్ వచ్చిందా? ఓ అయిపోయింది ఆల్రెడీ, వచ్చింది పోయింది.
ఇంకా 3 minutes 3 minutes.
లోపలేమవుతుంది?
ఏమవుతుంది?
కలర్ అంటే ఏంటి?
ఇక మహేష్ అటు గుంజూరు కాంతార వచ్చిందా?
కాంతారా జైల్లో కూర్చోడా బయట ఇట్లా. ఇప్పుడు జైల్లో వండుకున్నప్పుడు బయట వచ్చి ఇట్లా కూర్చొని ఏడుతుంది. ఒకసారి
ఏమైందిరా?
అయితే యూట్యూబ్లో వస్తుంది సాట్లలో.
మహేష్ క్యా హువా?
ఏమైందిరా నీకు? ఏమైంది నీకు?
కాతర కాతర పడుతుంది, వయసు నవ్వుతాడు.
ఏ క్యా హువా? మహేష్ హంసనే లగ్ గయా.
ఏమైంది? ఏమంటే
ఏమంటావు?
ఏమైంది
ఏంటిది ఏంటిది?
నీళ్ళొస్తుంది నవ్విన ఇక్కడ.
కళ్ళకు
ఏమైంది ఏమైంది?
ఎందుకని నవ్వుతున్నావు?
నవ్వుతుంది నవ్వుతుంది, నేనే నాకు నవ్వుతుంది.
గది ఎందుకు నవ్వుతుంది మహేష్?
ఏడుతుండు ఏడుతుండు.
ఇప్పుడు ఏడుతాడు ఎందుకు?
వాళ్ళ నాన్న బాధగా వచ్చినట్టుంది.
నవ్వేకురి.
నిజంగా టెంట్లో కూర్చున్నాక అవుతుంది నాకు.
బయటకు బయటకు బయటకు
కాంతారా కాంతారా
బయటకు బయటకు బయటకు. బాగా ఉడుకుతుంది లోపల.
నిజంగా
అమ్మా
చలి పెడుతుంది అనుకుంటే ఉడకపోతుంది. ఏంది
బయట చలి పెడితే లోపల ఉండాలి చెవిట.
ఏ అట్లా కొద్ది గాలి తిరిగి వస్తాను.
పోయిరా పో, అటు ఇటు ఉరకకు, సరే దగ్గర ఉన్నాం మనం.
నిజంగా బాగా ఉడకపోతుంది కొంచెం.
ఇక్కడైతే లైట్ పెట్టినాం కిటికీ దగ్గర.
అబ్బా కొంచెమైంది.
విండో
బయట చల్లగా ఉంది చూడు, నేను ఉడుకుతుంది ఘోరంగా.
ఇక నేను కూడా పోతున్నా.
అబ్బా
రాజ్ బాబాయ్ వండింది, మా అమ్మ వండింది, టేస్ట్ చూద్దాం.
అమ్మా
భవన్ మొత్తం కథం కడిగినట్టు నాకు ఇరుపో, అంత టేస్ట్ అండి.
ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా, మంచిగా నేను
ఫ్రెండ్స్ అబద్ధం చెప్తలేను.
అంటే ఎవరి దాకా మా చెప్పిన అంటే వీడియోలల్లో ఇక సంగీత్ వీడియోలల్లో ఏ సూపర్ ఉంది ఫ్రెండ్స్, అది తిన్నాక ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్ అని వీడియో బంద్ అయినాక ఏమంటే అంత కారం ఇక అందరికి ఉత్తురు అని ఇక నేను సూపర్ ఉందని చెప్పిన
ఇట్లా ఉంది.
గట్లుంది మరి.
అంటే అనుకునేది నేను. నిజంగా మంచిగా అండి.
నేనేమన్నా నిజంగా మంచిగా.
ఏం వస్తుంది సూపర్, నేను మెచ్చుకున్నా కూర.
అందుకే నువ్వు తిన్నావు కదా.
ఇక మా సామాన్ అంతా చేసినాం. ఇక మన ఊరంతా ఒక 200 మీటర్లు అయి ఉంది. ఇక బండ్ల మీద అయితే వెళ్తాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? Kannayya చెప్తారు ఇప్పుడు.
ఈ వీడియో కనుక మీకు సెలెక్ట్ చేసి
హై స్పీడ్ మాకు తెలిసి వందే భారత్ ఎక్స్ప్రెస్ Kannayya స్పీడ్ చూసి తయారు చేసినట్టున్నారు.
Ultra pro pre pro max.
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ
ఈ వీడియో కనుక మీకు సెలెక్ట్ చేసి.
కొత్త వాళ్ళు చూసి ఇదో మంత్రం చదువుతాం అనుకుంటారు Kannayya, అట్లుంది.
పక్కా మంత్రమే చదివిండు ఫ్రెండ్స్, అది పక్కా మాత్రం మంత్రమే.
నిజమే, అంత స్లో ఉండాలి, స్లో ఉండాలి, స్లో ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది ప్రో కూడా కాదు, ఇది I pro, I pro, Chris pro, pro max.
ఇట్లా చెప్పాలి Hi friends, ఈ వీడియో గట్ల మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ కొట్టుర్రి.
లైక్
తర్వాత ఈ వీడియోని షేర్ బటన్ ఉంటుంది కదా, మీ ఫ్రెండ్స్ షేర్ చేయరు. తర్వాత మా వీడియోలు నచ్చుతాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇట్లా చెప్పాలి.
అంటే నువ్వు చెప్పినావా? నువ్వు చెప్పు.
గంట కొట్టుర్రి.
Bye bye.
Bye bye. మొత్తం పురుగులు బాయ్.
మొత్తం పురుగులు బాయ్.
వా.